Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా రైతన్నులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎప్పటి నుంచో రైతన్నులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక ఈ రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యాసంగి అండి, వానాకాలం పూర్తి అయిపోయింది. వానాకాలంలో మనకు యొక్క డబ్బులు అనేది వేయలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా యాసంగి సీజన్ అనేది మొదలైంది. ఈ యాసంగి సీజన్ కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఈ వానాకాలం rythu bharosa డబ్బుల విడుదలలో భాగంగా ముందుగా ఈ జిల్లాల రైతులకు, అలాగే ఈ బ్యాంకు ఖాతాలు కలిగినటువంటి రైతులకు మాత్రమే పైసలు అనేది వస్తున్నట్లు కూడా సీఎం గారు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక కేవలం ఇన్ని ఎకరాలకు మాత్రమే, అది కూడా ఈ పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క rythu bharosa సాయం కింద యాసంగి సీజన్ కు సంబంధించిన 6000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారన్నమాట. ఇక ఏ తేదీ నుంచి మనకు ముందుగా ఏ జిల్లాల వారికి పైసలు అనేది వస్తున్నాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తుంటే కూడా ఎవరు కూడా సహాయం చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. మీరిచ్చే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. తప్పకుండా మీరు ఇప్పుడే వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలా మంది ఊరకనే చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ఎవరో ఒకరు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చే సహాయం చాలా విలువైందనమాట. దయచేసి సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ సహాయాన్ని పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీకు తెలియాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cmrevanth Reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa నిధుల విడుదలకైనా ఎట్టకేలకు ఆమోదం తెలిపారు. దాదాపు 7,000 కోట్ల రూపాయలనైతే సిద్ధం చేసి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక గతంలో మనకు ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు ఈ యొక్క rythu bharosa పైసలు ఇస్తారా ఇయ్యరా అని ఎదురు చూశారనమాట. ఇక వానాకాలం సీజన్ అయిపోయి యాసంగి సీజన్ మొదలైంది. ఇక వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసలు అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు ఓన్లీ ఈ యాసంగిలో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద యొక్క రైతు భరోసానైతే అందిస్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. కానీ ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో cmrevanth Reddy గారు ఈ rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ముఖ్యంగా ఒక ఎకరం ఎవరైతే భూమి కలిగి ఉంటారో వారికి ఒక ఎకరం భూమి కలిగి ఉన్నటువంటి రైతుకి మనకు 7,500 ఎకరానికి ఇస్తామని గతంలో చెప్పి మొత్తం కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు రెండు సీజన్లకు సంబంధించి. కానీ మొన్న జరిగినటువంటి మీటింగ్లో cmrevanth Reddy గారు కేవలం 12,000 రూపాయలు మాత్రమే ఇస్తామంటున్నారు. అంటే యాసంగిలో ఎకరానికి 6,000 రూపాయలు, ఇక వానాకాలంలో ఎకరానికి 6,000 రూపాయలు, మొత్తం ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతుకు సంవత్సరానికి 12,000 రూపాయలను ఇస్తామని మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి మనకు గతంలో 15,000 ఇస్తామని చెప్పి ఇప్పుడు కేవలం 12,000 రూపాయలు మాత్రమే ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 12,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకం ద్వారా ఇచ్చేటువంటి 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం దాదాపు 18,000 రూపాయలనైతే రైతులకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఒకేసారి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నెల 26వ తేదీ నుంచి కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ప్రకటించేశారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఈ నెల 26 నుంచి కూడా ప్రతి రైతు ఖాతాకు కూడా rythu bharosa డబ్బులను విడుదల చేయాలని ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఆయన చెప్పినట్లుగానే 26వ తారీఖు నుంచి కూడా రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. ఇక ముఖ్యంగా ముందుగా చూసుకుంటే ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వస్తుందనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉంటారో, అలాగే మనకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎవరైతే లింక్ చేసుకుని ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్లకు, ముఖ్యంగా గ్రామీణ బ్యాంకుల అకౌంట్లు ఎవరైతే కలిగి ఉంటారో ఆ అకౌంట్లకు తొందరగా డబ్బులు అయితే వస్తాయి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు కూడా తొందరగా ఈ యొక్క rythu bharosa పైసలు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఆ బ్యాంక్ అకౌంట్లకైతే ముందుగా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ బ్యాంక్ అకౌంట్లతో పాటుగా మనకు ముఖ్యంగా కొన్ని జిల్లాలకు ముఖ్యంగా ముందుగానే డబ్బులు వేయనున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే కూడా వారంతా కూడా ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చని, మీరు ఆన్లైన్లో కనుక అప్లై చేసుకుంటే మీకు కూడా అర్హత జాబితాలో చోటు కల్పించి ఈ నెల 26 నుంచి మీకు కూడా ఈ యొక్క rythu bharosa నిధులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే కూడా వెంటనే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మీ సేవా సెంటర్కి వెళ్ళి వెంటనే కూడా ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకుని ప్రభుత్వం అందించేటువంటి ఈ rythu bharosa సాయాన్ని అయితే పొందండి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఈ నెల 26 నుంచి కూడా మీకు పైసలు అనేది విడుదల చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో మాదిరి ఎన్ని ఎకరాలున్నా కాకుండా కేవలం 5 ఎకరాలకు మాత్రమే rythu bharosa సాయం అయితే అందబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.